హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో చక్కెర పొంగల్ చేసి చూపిస్తున్నా. ఎప్పుడు చక్కెర పొంగల్ చేసుకున్నా టేస్టీగా కమ్మగా రావాలంటే ఒకసారి విధంగా చేయండి. పక్కా కొలతలతో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారండి. ఈ విధంగా ప్రెషర్ కుక్కర్లో చేస్తారంటే ఇంకా తొందరగా అయిపోద్ది. ఎప్పుడైనా పూజలు చేసుకున్నప్పుడు దేవుడికి నైవేద్యంలా పెట్టాలంటే ఈ విధంగా చక్కెర పొంగల్ చేయండి. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదంలానే ఉంటుందండి. గుడిలో పెట్టినప్పుడు తక్కువే పెడతారు కదా, అప్పుడు ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. అంతే టేస్టీగా ఇంట్లో చేసుకుంటే కడుపు నిండా తినచ్చు. ఈ చక్కెర పొంగల్ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు చక్కెర పొంగల్ చేసుకోవడానికి పప్పు బియ్యం లాంటివి నానపెట్టుకునే పని లేదండి, ఇలానే డైరెక్ట్గా చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని హాఫ్ కప్పు వరకు పెసరపప్పు వేసుకోండి. ఇలా పెసరపప్పు వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు అలానే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల హీట్ లోపల వరకు వెళ్ళి కంప్లీట్గా ఫ్రై అయిపోద్ది. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఫ్రై చేసుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకున్నాం కదండి, ఫుల్ కప్ వరకు రైస్ వేసుకోవాలి. మీ దగ్గర రేషన్ రైస్ ఉంటే రేషన్ రైస్తో కూడా చేసుకోండి, అలా అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది, జిగురొచ్చి. నా దగ్గర రేషన్ రైస్ లేక ఇంట్లో యూజ్ చేసే రైస్ వేసుకుంటున్నా. ఇలా రైస్ వేసుకున్నాక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న రైస్ పెసరపప్పులో ఇప్పుడు వాటర్ వేసుకోండి. ఒక కప్పు రైస్ హాఫ్ కప్పు వరకు పెసరపప్పు కదండి, రెండు కప్పులన్నర వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని కుక్కర్ మూత పెట్టి టూ టు త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. త్రీ విజిల్స్ అయితే కంప్లీట్గా సరిపోద్ది. రెగ్యులర్గా రైస్ ఎలా కుక్ చేసుకుంటామో ఆ విధంగానే విజిల్ పెట్టి కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకి రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. కుక్కర్ విజిల్ వచ్చేలోపు ఒక పక్క బెల్లం పాకం రెడీ చేసుకోండి. ఇలాంటి ఒక బౌల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక కప్పు తురిమిన బెల్లం, హాఫ్ కప్పు వరకు పంచదార వేసుకోండి. ఇలా పంచదార బెల్లం వేయడం వల్ల చక్కెర పొంగల్ తిన్నట్టు మంచి ఫీల్ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు పంచదార వద్దు స్కిప్ చేసుకోవాలనుకుంటే కంప్లీట్ బెల్లంతో కూడా చేసుకోవచ్చు. సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లం పంచదార కరిగే వరకు ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. మనకి ఎలాంటి పాకంతో పని లేదండి, పంచదార బెల్లం కరిగితే సరిపోద్ది. ఏ కప్తో బియ్యం పెసరపప్పు మెజర్ చేసుకున్నామో సేమ్ అదే కప్తో మెజర్ చేసుకుంటే మీకు స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోద్ది. చూడండి, బెల్లం వాటర్ కూడా కంప్లీట్గా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ పక్కన పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి ఒక కడాయిలో త్రీ ఫోర్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, చక్కెర పొంగల్ ఎప్పుడు చేసుకున్నా నెయ్యి కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. అలానే ఎండు కొబ్బరి కూడా కంపల్సరీ ఉండాలి. ఒక గుప్పుడు వరకు ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా లైట్గా ఎండు కొబ్బరి ఫ్రై చేస్తున్నప్పుడే జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి.
కుక్కర్ విజిల్ వచ్చాక కొంచెం చల్లగా అయ్యి అప్పుడు మూత తీసుకోండి. చూడండి, రైస్ పెసరపప్పు కూడా కంప్లీట్గా కుక్ అయిపోయింది కదా. ఇలా త్రీ విజిల్స్ అయితే సరిపోతుందండి. ఎక్కువ విజిల్స్ పెట్టుకున్నా కూడా మెత్తపడిపోద్ది. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న బెల్లం వాటర్ వేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకొని వేసుకుంటే డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. బెల్లం వాటర్ వేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, బెల్లం వాటర్ వేసుకున్నాక ఇలా ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకుంటే జిగురు వచ్చినట్టు కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా దగ్గరకు వస్తుంది. ఎక్కడ వాటర్లా కాకుండా ఇలా ముద్దలా ఉంటేనే మనకి చక్కెర పొంగల్ రెడీ అయిపోయినట్టు. లాస్ట్లో చిన్న ముక్క పచ్చికర్పూరం వేసుకోండి. ఇలా పచ్చికర్పూరం వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. గుడిలో పెట్టే ప్రసాదం చేసినప్పుడు కంపల్సరీ పచ్చికర్పూరం వేస్తారండి, అందుకే టేస్ట్ అంత బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదు అంటే ఇలా డైరెక్ట్గా కూడా కుక్ చేసుకోవచ్చు. ఇలా కంప్లీట్గా చక్కెర పొంగల్ రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడే ఇంకొక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు ఎలాంటి Doubt లేకుండా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చక్కెర పొంగలి చాలా బాగా చేస్తారండి. ఎప్పుడు చేసినా టేస్టీగా కమ్మగా రావాలంటే ఒకసారి ఈ స్టైల్లో చేయండి. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదంలానే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా చక్కెర పొంగల్ రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.